హాయ్, హలో, నమస్తే అండి. నేను JANAKI.P.S.R. ఈ అందమైన ప్రదేశం ఎక్కడా అనుకుంటున్నారా? హైదరాబాద్లోని గాజుల రామారం. ఈ పార్క్ పేరు ఆక్సిజన్ పార్క్ అండి. వాకింగ్కి ఎంతో బాగుంటుంది. చాలా పెద్ద పార్క్ అండి. ఒక్క రౌండ్ తిరిగితే నలభై నిమిషాల టైము. వాకింగ్ చేస్తున్నంతసేపు కూడా ఎంతో ఆహ ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఎటు చూసినా పచ్చని చెట్లు, పక్షులు, నెమళ్ళు, చాలా చాలా అందంగా ఉంటుందండి. పారిజాత పుష్పాలు, కాదంబరి వృక్షాలు, ప్రతి ఒక్క వృక్షము, అందమైన ప్రదేశము, ప్యూర్ ఆక్సిజన్ అండి. అద్భుతంగా ఉంటుంది హైదరాబాద్ నగరంలో ఇంత మంచి పార్క్.